రైతు మిత్రులకు Ameya krishi Vikasa kendram నమస్కారం. ఇటీవల Ameya krishi Vikasa kendram నుంచి వీడియోలు రావటం కొంచెం ఆలస్యమైంది. ఇప్పుడు మీ ముందుకి ఒక లాభదాయకమైన పంటను పరిచయం చేయడానికి ఈ వీడియో చేస్తుంది. ఇది మీ ముందున్న ఈ పంట ఉల్లి, అందరికీ తెలిసిందే. అయితే సాంప్రదాయకంగా మనం పండించే ఉల్లికి ఇది కొంచెం తేడా ఉంది. మామూలుగా మనము ఉల్లి పండించుకోవాలనుకున్నప్పుడు ముందు నారు పోసుకుంటాం. నారు దాదాపు నలభై ఐదు రోజులు అయిన తర్వాత నాటేస్తే దాదాపు ఎనభై తొంభై రోజులు పంటకాలం తీసుకుంటుంది. దాదాపు అంటే దాదాపు మొత్తంగా లెక్కేసుకున్నట్టయితే ఐదు నుంచి ఆరు నెలల పూర్తి పంట ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ ఇది అయితే మీకు చూపిస్తున్న ఉల్లి ఏదైతే ఉందో ఇది మనకు కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఎక్కువగా వాడే ఉల్లి. ఇది సాంబార్ ఉల్లి అంటారు. చిన్న చిన్న పాయలుగా ఉండే ఈ ఉల్లి విశిష్టత ఏంటంటే ఇది వేసిన తర్వాత అంటే ఇది గింజలు నాటుకోవటం కంటే కూడా పాయలు నాటుకోవటమే చేస్తాము. పాయలు నాటుకున్న తర్వాత నలభై ఐదు రోజులకంతా దీని పంట కాలం పూర్తి అయిపోతుంది. అట్లా ఉల్లిని తీసేసి మళ్ళీ సా సాపు చేసి పక్కకు పెట్టుకుంటే అమ్మేది మార్కెట్కి అమ్ముకోవచ్చు. మార్కెట్లో కూడా ఈ సాంబార్ ఉల్లికి డిమాండ్ బాగానే ఉంటుంది. అట్లా కాకపోతే ఏంటంటే మళ్ళీ దాన్ని వాడుకోవాలనుకుంటే మళ్ళీ నలభై ఐదు రోజులకి దీన్ని మళ్ళీ నాటుకోవచ్చు. అంటే నలభై ఐదు నలభై ఐదు మూడు నెలలు అంటే ఏడాదిలా నాలుగు పంటలు తీసుకోవడానికి దీంట్లో అవకాశం ఉంది. ఇది సరైన మార్కెట్ కనుక వెతుక్కున్నట్టయితే ఇది మంచి లాభదాయకం అవుతుంది మనకి. అంటే పంట కాలం పరిమితి చాలా తక్కువ ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్. అట్లనే పచ్చాకు కోసం కూడా, ఉల్లి పొరక కోసం కూడా దీన్ని వాడవచ్చు. అట్లనే ఇక వాల్యూ అడిషన్ విషయంలోకి వస్తే దీనికి సంబంధించి దీంతో ఆనియన్ పికిల్ చేయటం అనేది ఒక మంచి అవకాశము. అంటే ఉల్లి ఆవకాయ, ఉల్లి పచ్చడి చేసుకోవటం అనేది మంచి అవకాశము. మార్కెట్లో దానికి మంచి డిమాండ్ కూడా ఉంది. ఇది పోషకాల పరంగా కూడా చూసుకున్నట్టయితే ఇప్పుడు మీ ముందున్న ఇది దాదాపు ఇరవై ఐదు రోజులు వచ్చింది. ఇంకో ఇరవై రోజుల్లో దీన్ని హార్వెస్ట్ చేసుకోవటమే అయిపోతుంది. దీనికి పెద్దగా మనము ఎరువులు వాడేది కూడా లేదు. ఒకసారి పేడద్రావణం ఇవ్వడం జరిగింది, ఒకసారి హోమియోపతి మెడిసిన్ అమోనియం ఫాస్ కొట్టడం జరిగింది. అట్లా అంటే ఉల్లి పండించిన తర్వాత అమ్ముడు పోలేదు అనుకుంటే దీన్ని వాల్యుయేషన్ చేయాలనుకుంటే దీనికి విలువ జోడింపు విధానంలో దీన్ని పచ్చడి కూడా పెట్టవచ్చు. పంట యాజమాన్య పరంగా చూసుకుంటే కూడా పెద్ద కష్టపడాల్సిన పని లేదు. దీనికి ఒక్కసారి పేడ ద్రావణం ఇచ్చినాము, ఒకసారి అమోనియం ఫాస్ కొట్టినాము. మిగతా అన్ని పంటల్లో ఉన్నట్టే దీంట్లో కూడా ఉల్లిలో త్రిప్స్ సమస్య ఓ మేరకు వస్తుంది. అలా దోమపోటు, త్రిప్స్కి సంబంధించి తూజా కొట్టుకుంటే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. దోమకు సంబంధించి కో కోక్సినెల్లా, సిమ్సిఫ్యూగా, సోరినం లాంటి మెడిసిన్స్ ఎట్లా మనకు హోమియోలో ఉండనే ఉన్నాయి. అంత అంటే పంట యాజమాన్యానికి సంబంధించి ఖర్చుకు సంబంధించి కూడా చాలా తక్కువ అవడంతో పాటు మార్కెట్ కనుక దొరకబట్టుకుంటే ఇది చాలా లాభదాయకం అవుతుంది. అంటే ఏడాదికి ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు పంటలు తీసుకునే అవకాశం ఉంది. మూడు పంటలు అయితే ఈజీగా తీసుకోవచ్చు. అంటే మూడు పంటలు కనుక తీసుకున్నట్టయితే అంటే ఇప్పుడు ఉన్న నేల విస్తీర్ణాలను బట్టి తక్కువ నేలలో ఎక్కువ పంటను కనుక తీసుకోగలిగితే అది రైతుకు లాభదాయకమవుతుంది. ప్రధానంగా ముఖ్యమైన పెద్ద పెద్ద పట్టణాలకు దగ్గరలో పట వీటికి డిమాండ్ చాలా ఎక్కువనే ఉంటుంది. అంటే అన్ని విందుల్లోనూ లేదా పెద్ద పెద్ద హోటల్స్లోనూ ఈ ఉల్లిని, సాంబార్ ఉల్లిని బాగా ఎక్కువ వాడటం అనేది ఉంది కాబట్టి, ఉపయోగించటం ఉంది కాబట్టి దాన్ని మనకు సదావకాశంగా తీసుకొని ఈ పంటను బేషుగ్గా సాగు చేసుకోవడానికి అవకాశం ఉందనేది మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ వీడియో చేశాం.